ఇవన్నీ కాదులే కానీ గంటకి ఎంత తీసుకుంటావు చెప్పు?
గంటల లెక్కన కాదు.
మనిషి లెక్క తీసుకుంటావా?
ఆహా. ఆ?
మనిషి లెక్క తీసుకుంటావా?
అవును.
ఆ ఓడు మందు ఆడడానికి వెళ్ళాడు, మందు వేసుకున్నాం, ముగ్గురు ఎంజాయ్ చేసుకున్నాం, నీ డబ్బులు నువ్వు తీసుకెళ్ళిపో. మా ఊరితో చేస్తావా లేకపోతే నాతో చేస్తావా?
ఫస్ట్ డబ్బు ఎవరైనా ఒకటే నాకు.
సరే, మా ఊడు వస్తే ఫస్ట్ నాతోనే చేస్తానని చెప్పు నువ్వు, సరేనా?
ఆ, సరే.
ఇన్కమ్ ఎంత వస్తుంది?
మంత్లీకి వన్ ల్యాక్ అలా సంపాదించుకుంటారు.
మంత్లీ వన్ ల్యాక్ వస్తుందా?
వాళ్ళ వర్కులతో నీకు పని లేదు, నువ్వు వచ్చిన పని ఏదో నువ్వు చూడు అంతే. ఆగు ఒక్క నిమిషం ఆగు. సేఫ్టీ తెచ్చినావా?
సేఫ్టీ మా ఊరు తెస్తాడు, ఏం రోగాలు లేవు, వెళ్దాం పదా.
లేదు, నేను ఒప్పుకోను. సేఫ్టీ లేకుండా అసలు ఒప్పుకోను.
ఇప్పుడు ఒక్కసారికి ఏం కాదు సేఫ్టీ లేకపోతే, ఏం కాదు, ఏం కాదు.
లేదు లేదు.
గైస్, ఇతను నా ఫ్రెండే. చాలా డేస్ నుంచి ఒక ప్రాబ్లం చెప్దామని నా దగ్గర వస్తున్నాడు, పోతున్నాడు. బట్ నేను ఏదో ఒక పట్టించుకోకుండా లైట్ తీసుకున్నా. అతని ప్రాబ్లం అతని ప్రాబ్లం కాదు, అతను తెలిసిన ఒక అమ్మాయి ప్రాబ్లం అంట. ఒకసారి అతను మాటలో చెప్తాడు, విన్నాం. చెప్పండి బ్రో, నీ ప్రాబ్లం ఏంటి?
అంటే నాకు తెలిసిన అమ్మాయి చెడు వ్యసనాలకి బానిస అయిపోతుంది.
నీకు తెలిసిన అమ్మాయి చెడు వేషణాలు
వ్యసనాలకి డబ్బుల కోసం ఏదంటే అది చేస్తూ ఉంది ఆ అమ్మాయి.
చేస్తూ ఉంది.
ఫ్రెండ్స్ వల్ల పరిచయం అయింది.
నీ ఫ్రెండ్స్ వల్ల పరిచయం అయింది.
పరిచయం ఆ అమ్మాయి నాకు తెలుసు, కానీ అమ్మాయి నాకు అమ్మాయికి నేను తెలియదు, నన్ను గుర్తుపట్టదు, నేను అమ్మాయిని గుర్తుపడతా.
అమ్మాయి నీకు తెలుసా? అంటే నిన్ను గుర్తుపట్టదు అమ్మాయి, నువ్వు నువ్వు అమ్మాయికి గుర్తుపడతావు. ఓకే.
కాకపోతే అమ్మాయి డబ్బుల కోసం చెడు వ్యసనాలకి బానిస అయిపోయి వాళ్ళతో పనుకోవడం వీళ్ళతో పనుకోవడం అట్లా చేస్తుంది అమ్మాయి.
అంటే నీకు తెలిసిన అమ్మాయి అంటే మీ విలేజా లేకపోతే ఏంది, ఎట్లా తెలుసు మీ అమ్మాయి?
మా ఫ్రెండ్స్ వల్ల ఫ్రెండ్ అమ్మాయి.
ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటే వాళ్ళ ఫ్యామిలీ నీకు తెలుసా?
తెలుసు,
అందరు తెలుసు, కానీ అమ్మాయి నేను గుర్తుపట్టదు.
గుర్తుపట్టదు.
ఓకే.
అట్లాగా అమ్మాయి వేరే రాంగ్ రూట్లో వెళ్తుంది, మంచి దారిలో రాపియాలని చెప్పి నేను నీకు ఫోన్ చేశాను. నువ్వు వచ్చి
నీకేం నీకేం అవసరం? ఆమె పైసల కోసం ఆమె తిప్పలు పడుతుంది, నీకేం అవసరం, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఇప్పుడు అమ్మాయి రాంగ్ రూట్లో వెళ్తుంటే మంచిది కాదు కదన్న, అట్లాగని చెప్పి మంచి రూట్లో నడిపిస్తాను కదా నీకు ఫోన్ చేసింది నేను.
అవును. వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
వాళ్ళ ప్రేమ కూలి పని చేసుకుంటా ఉంటారు, కూలీ చేసుకుంటారు.
కూలీ చేస్తుంటారు. వాళ్ళ బ్రదర్స్ సిస్టర్ ఎవరైనా ఉన్నారా?
బ్రదర్స్ ఏమి లేరు, ఓన్లీ ఒక్క అమ్మాయి. ఆ అమ్మాయికి వాళ్ళకి ఎవరు లేరు.
అమ్మాయి ఒక్క అమ్మాయి, ఎవ్వరు లేరు. హైదరాబాద్ ఎందుకు వచ్చింది అమ్మాయి?
మనకు తెలియదు అన్న హైదరాబాద్
చదువుకోవడానికా, పని చేసుకోవడానికా, దేనికని
వాళ్ళ ఇంట్లో అయితే పని చేసుకోవడానికి అని చెప్పి చెప్పింది. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి చూస్తేనేమో ఇట్లాంటివన్నీ వేషాలన్నీ వేస్తుంది ఇక్కడ.
చెప్పారు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఒకవేళ వాళ్ళ నాన్నకి నేను తెలుసు, వాళ్ళ నాన్నకి నేను చెప్పగలను ఇట్లాంటివి చెప్పలేను.
ఓకే.
అమ్మాయి గురించి ఇట్లా బ్యాడ్ చెప్పాను అనుకో, రేపు పొద్దున్న నాకే రిస్క్. అమ్మాయికి ఏదో అమ్మాయి నుంచి దారి దారిని మంచి దారి కనిపించామనుకో మనకే మంచి పని కదన్నా.
ఓకే, ఇది మంచి పని, నేనైనా సపోర్ట్ చేస్తా. నువ్వు చేసే ప్రయత్నంలో నేనైనా సపోర్ట్ చేస్తా. ఎందుకంటే అమ్మాయి చెడు దారికి అలవాటు పడిపోయింది, దానికి ఎక్కడో ఒక పులి స్టాప్ పెట్టాలని అనుకుంటున్నావు.
అవును.
నేనైనా అదే మంచి పనులు చేస్తుంటాను కదా డైలీ. ఆ మంచి పనుల విషయంలో నా అంటూ నాకు ఒక చేయి కలుపుతా. ఓకేనా గైస్, మీకు అర్థమైందా?
ఓకే.
అమ్మాయికి అయితే ఒక్కటే కూతురంట, సిస్టర్స్ బ్రదర్స్ ఎవరు లేరంట. ఆమె పైసల కోసం ఇలాంటి వేషాలు వేస్తుంది. మన రూమ్కి వస్తుందా ఆమె?
వస్తుంది, ఫోన్ చేసి పైసలు ఇస్తామంటే వస్తుంది.
నువ్వు పైసలన్నీ నువ్వు పిలువు, పిలిచి నువ్వు మాట్లాడు, నేను చూసుకుంటా. తర్వాత ఆమెకి రికార్డింగ్ చేసుకొని వాళ్ళ ఇంటికి పంపిద్దామని భయపెట్టిద్దాం, ఓకేనా?
ఓకే. ఓకే.
ఇంటికి పంపిద్దామని భయపెట్టిద్దాం, చూసుకుందాం. ఇప్పుడు చేస్తావా ఫోను?
చేస్తా. చేయమంటావా?
చెయ్యి, మాట్లాడు. లౌడ్ స్పీకర్ పెట్టు.
హలో,
హలో, ఎవరు?
మీ నంబర్ నాకు వేరే వాళ్ళు ఇచ్చారు. మీ పేరు శ్రావణియే కదా?
కాదు, మీరు ఎవరో చెప్పండి, అప్పుడు చెప్తా.
మీ నంబరు మా ఫ్రెండ్స్ ఇచ్చారు, అందుకని కాల్ చేశాం.
ఆ, అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు ఏంటంటున్నా?
అంటే ఇప్పుడు ఆ పని కోసం అని కాల్ చేశాను మీకు.
ఏ పని?
అంటే మీకు తెలియదు ఆ పని అంటే?
అసలు మీ నా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు అది చెప్పండి.
మా ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్తున్నా కదా ఆ పని కోసమని.
అవును, ఫ్రెండ్ అనేది ఒక పేరు అనేది ఉంటది కదా.
ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ ఎందుకులే కానీ ఆ పనికి ఇప్పుడు వస్తావా రావా?
ఆ, అయితే నాకు కానీ ఎవరో మీరు ఎవరో తెలియదు, నాకు ఎవరు కానీ తెలియదు. మీరు ఎవరో చెప్పండి ఫస్ట్.
మేము మేము ఇద్దరం ఉంటామండి, మేమిద్దరం ఉంటాము. హలో, కట్ అయింది ఏంది?
ఇది సైడ్ పట్టుకుంటే కట్ అయిద్ది అన్న,
ఏమ్మా, మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి.
సైడ్ పట్టుకోమంట.
నేను మాట్లాడితే ఈడ పట్టుకోనా, మళ్ళీ చేస్తుంది. హలో, మేమిద్దరం ఉంటామండి.
ఆ, ఇద్దరు.
అయితే ఎంత తీసుకుంటారో మా ఫ్రెండ్ నెంబర్ ఇచ్చారు, నువ్వు వస్తావంట కదా, ఎంత తీసుకుంటారు చెప్పండి.
ఆ,
ఇప్పుడు వస్తారా రారా రూమ్కి?
ఎంత తీసుకునేది కాదు, ఏ ఫ్రెండ్ ఇచ్చారో చెప్తే నెంబరు నేను చెప్తా.
మా ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్తున్నా కదా, ఇంకా మధ్యలో ఏంది? రూమ్కి వస్తారా రారా?
నీ నీ అవసరం పైసలు కదా, నీ అవసరానికి మేము పైసలు ఇస్తాము, ఎందుకు ఇలా చేస్తున్నావు? వస్తారా రారా?
రూమ్కి రా.
సరే వస్తా కానీ పది ఒక్కొక్కరికి పదివేలు పదివేలు అవుతుంది.
వామ్మ, ఒక్కొక్కరికి పదివేల?
ఒక్కొక్కరికి
ఆ,
ఎంతసేపు ఉంటారు?
ఎంతసేపు ఉండేది ఏముంది,
ఇవన్నీ కాదులే కానీ గంటకి ఎంత తీసుకుంటావు చెప్పు?
గంటల లెక్కన కాదు.
మనిషి లెక్క తీసుకుంటావా?
ఆహా. ఆ?
మనిషి లెక్క తీసుకుంటావా?
అవును.
ఆ మనిషికి ఎంత ఇప్పుడు? మేము పదివేలు పదివేలు ఇవ్వాలి నీకు.
ఆ, పదివేలు పదివేలు ఇవ్వాలి.
సరే కానీ రూమ్ లొకేషన్ పెడతా కానీ రూమ్కి వచ్చి రూమ్లో మాట్లాడుకుందాం, సరేనా?
ఆ, లేదు, ఏదైనా ఇక్కడనే సెటిల్మెంట్ చేయండి.
అబ్బా రా అబ్బా, ఏమనుకో ఇద్దరు ఉన్నాం రా, అర్జెంటుగా రా,
ఆహా, ఇద్దరు ఉండేది కాదు, ఏదైనా ఇక్కడనే సెటిల్మెంట్ చేయండి, అప్పుడు వస్తా, లేకుంటే రాను.
ఆగలేకపోతున్నాం, వస్తావా రావా? ఆగలేకపోతున్నాం, ఇద్దరం మంచి కసి మీద ఉన్నాము, రా.
మీరు కసి మీద ఉంటే నేనేం చేయాలి?
సరే అకౌంట్ నెంబర్ చెప్పు, ఎంతని మనీ వేస్తాను, తొందరగా బయలుదేరొచ్చు ఛార్జీలకి.
లేదు లేదు, ముందు రేటు చెప్పండి.
రేటుది ఏముంది, ఎంతో కొంత ఇస్తా లేదా తర్వాత అయినా మళ్ళా.
ఆ? మీ అవసరం మీరు తీర్చుకుంటారు, మనీ ఇవ్వరు, అప్పుడు నేనేం చేయాలి?
సరే ఇప్పుడు ఎంత ఇమ్మంటావు చెప్పు, ఇప్పుడు ఎంత ఇమ్మంటావు చెప్పు?
ఒక ఇరవై వేలు ఫోన్ పే కొట్టండి ఫస్ట్.
ఇరవై కాదు కానీ లాస్ట్ పదిహేను ఇస్తా.
లేదు లేదు, ఇరవై అయితే వస్తా, లేకుంటే లేదు.
ఇప్పుడు పదివేలు ఇచ్చేద్దాం, తర్వాత పదివేలు అని.
సరే ఇప్పుడు పదివేలు ఇస్తాను, వచ్చాక పదివేలు ఇస్తా, సరేనా?
ఆ, సరే మరి అయితే పదివేలు ఫోన్ పే చేయండి.
ఫోన్పే నెంబర్ చెప్పండి, చెప్పు.
ఫోన్పే నంబర్ చెప్పు.
ఇదే నెంబరు.
ఇదే నెంబర్ అని నెంబర్ చెప్పు.
ఆరు ఏడు
తొమ్మిది ఆరు ఏడు.
శ్రావణినా?
శ్రావణి అని వచ్చింది.
సరే పంపించారు చూడు.
ఓకే,
వచ్చింది చూడు.
సరే లొకేషన్ పెడుతున్నాం రా.
సరే పెట్టండి, లొకేషన్ పెట్టండి, వస్తాను.
మీరు నిజమే కదా, మరి ఏమైనా ఫేక్ చేస్తారా?
లేదు లేదు నిజమే, ఇప్పుడు లొకేషన్ పెట్టారు కదా, వస్తున్నాం.
మీరు రాకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం, అర్థమైందా?
ఓకే.
పైసలు పుణ్యానికి రాలేదు, మీకు నమ్మి పైసలు ఇచ్చాం.
ఈ తొక్కలో పదివేలకి నువ్వు నా మీద స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావా?
సరే తొక్కల మాకు, నీకైతే తొక్కల పదివేలే, మాకు ఎక్కువ అదే.
నేను రాను, నీ పై నీ పైసలు నీకు పట్టుకో, నాకేం అవసరం లేదు, తీసుకో.
సరే నేను మీకు రాకపోతే బాగుండదు, సరేనా?
ఇప్పుడు నేను రానని చెప్పానా? మనీ వదిలేటప్పుడు స్టేషన్ స్టేషన్ పోయేదానికి అన్ని ఎందుకు పిలుచుకోవాలి?
సరే మాకు లొకేషన్ మా లొకేషన్ పంపిస్తాను మా సరే మా లొకేషన్ పంపిస్తాను, మా లొకేషన్కి రండి, ఓకేనా?
ఓకే.
బ్రో నువ్వు ఏం చేస్తావో నువ్వు గట్టిగా మాట్లాడు ఆమెని, నేను మధ్యలో వస్తా, ఓకేనా? అర్థమైందా?
ఓకే.
సో గైస్ విన్నారు కదా, తనకు మన లొకేషన్ పంపిస్తాను, ఆ మన లొకేషన్కి ఆమె వస్తుంది, వచ్చాక మాట్లాడదాం ఎందుకు ఇలా చేస్తుంది, ఆమె ప్రాబ్లం ఏంటి, పైసల కోసం అంతగానో దిగజారుతారా, ఒక్కటే అమ్మాయి కదా. సరే ఏమైనా ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయా బ్రదర్?
అంతే బ్రో.
అంతేనా? ఓకే. సో గైస్ మేమైతే నా రూమ్లో కెమెరా అయితే సెట్ చేసుకున్నాం. బ్రో అతను కాల్ చేస్తా, ఇప్పటి వరకు రాలేదు, అసలు ఫేకా ఏమో.
చేస్తా.
ఒకసారి ఫోన్ చేయి. ఇంతకుముందు ఫోన్ చేసినావా?
చేసా కానీ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ వేరే కాల్లో మాట్లాడుతుంది.
లిఫ్ట్ చేయలేదా? నిజం ఫేకా ఏంది బ్రో, నువ్వు కావాలని వచ్చినావా ఇక్కడికి?
అమ్మాయి చేస్తుంది ఫోన్.
అమ్మాయి చేస్తుందా? ఓకే మాట్లాడు బ్రో, మాట్లాడు.
హలో హలో హలో, ఎక్కడున్నావు అసలు?
హలో,
నువ్వు వస్తావా రావా? ఏది ఫేక్ అయ్యింది అసలు నువ్వు?
వస్తున్నా వస్తున్నా, లొకేషన్ పెట్టండి సరేనా? లొకేషన్
లొకేషన్ పెట్టి హాఫ్ అన్ అవర్ పైన ఎంతసేపు రాలేదు. మనీ కొట్టాను నీకు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తు, వేరే కాల్లో మాట్లాడతావు. అసలు ఎందుకు వస్తున్నావా లేదు నువ్వు? ఏది ఫేకా కాదా ఏంది చెప్పు నాకు.
లేదండి, వచ్చేసా, దగ్గరలో ఉన్న రూమ్ దగ్గరలో ఉన్న, ఒక ఐదు నిమిషాల్లో మీ కాడు ఉంటా సరేనా? బయటికి రండి మీరు.
ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్లో ఉంటావా ఉండవా?
వస్తున్నా, ఐదే ఐదు నిమిషాలు వస్తా. ఎందుకు అంత సీరియస్ అవుతానేంటి? మీరు ఫేకా ఏంటి?
అబ్బా తొందరగా రండి అబ్బా, మిమ్మల్ని నమ్ముకుని మేము అమౌంట్ కొట్టి ఇప్పుడు మా బాధను అర్థం చేసుకోరు ఎందుకు మీరు?
వస్తున్నా, ఒక ఐదు ఐదు నిమిషాల్లో మీ రూమ్ కాడ ఉంటా.
సరే తొందరగా రండి.
ఓకే.
ఐదు నిమిషాలు వస్తావా? ఐదు నిమిషాలు వస్తా అంటుందా? నువ్వు మాట్లాడు బ్రో, నేను వెళ్ళిపోతాను. నువ్వు స్ట్రాంగ్గా మాట్లాడు, అర్థమైందా? ఆమె డౌట్ రావద్దు, సరేనా? ఈ మొబైల్ ఆమె చేతిలో పట్టుకుంటే డౌట్ వస్తుంది, నేను ఇక్కడ పెట్టే పోతా.
ఓకే.
కానీ చూ ఆమె కనిపెట్టద్దని ఇక్కడ రికార్డింగ్ పెట్టేస్తున్నా, గట్టిగా మాట్లాడాను, సరేనా?
ఓకే.